హాయ్ అండి, welcome back to my channel. చింతపండు పులిహోర పేస్ట్ని ఈ విధంగా మనం కొలతలతో చేయడం వల్ల త్రీ ఫోర్ మంత్స్ వరకు అయితే నిల్వగా ఉంటుంది, పాడవదు. దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూద్దాము. టూ ఫిఫ్టీ గ్రామ్ చింతపండుని ఇలా గంట వరకు అయితే నానబెట్టుకోవాలి. టైం లేకపోవడం వల్ల వేడి నీటిలో అయినా కూడా నానబెట్టుకోవడం వల్ల చింతపండు త్వరగా నానిపోతుంది. ఇలా నానబెట్టిన చింతపండుని మంచిగా మనం చేత్తోటైతే చింతపండుని మంచిగా ఇలా పిసుక్కోవాలి. పిసుక్కున్న చింతపండుని ఒక జాలి గిన్నె ఉంటుంది కదా, ఈ జాలి గిన్నెలో ఈ చింతపండుని పోయడం వల్ల మనకు గిన్నెలో గుజ్జంతా సపరేట్ అయ్యి గిన్నెలో పడిపోతుంది. ఇలా చిక్కగా అయ్యేంత వరకు ఒక మూడు సార్లు ఇలా కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిసుక్కుంటూ ఈ జాలి గిన్నెలో వేయాలి. వేయడం వల్ల మనకు చింతపండు గుజ్జు అయితే రెడీ అయిపోతుంది. మనకు వేడి వేడి అన్నంలోకి అన్నం ప్రిపేర్ చేసుకుంటే అయిపోతుంది. ఇది త్రీ ఫోర్ మంత్స్ వరకు నిల్వ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తినచ్చు. ఇలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. మనం ఇప్పుడు ఒక బౌల్ పెట్టి అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, పల్లీలు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా మంచిగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇవి ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. అదే బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండు మిరపకాయలు, కొద్దిగా పసుపు, కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. మనం చింతపండు పేస్టుని రెడీ చేసుకున్న చింతపండు పేస్టుని ఇందులో అయితే పోసేయాలి. ఇలా పోసేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కల్లుప్పు తగినంత, దొడ్డుప్పు లేదా సన్నపుదైనా పర్వాలేదు, తగినంత షుగర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ పేస్టుని గంట వరకు మంచిగా బాయిల్ కానివ్వాలి. ట్వెల్వ్ ట్వంటీకి మేము స్టార్ట్ చేసాము. ఇలా మధ్య మధ్యలో పొంగినప్పుడు మంచిగా కలపాలి. ఇలా పొంగు వచ్చినప్పుడు మనం కరివేపాకు కొమ్మలను అయితే ఇందులో పెట్టాలి. ఇలా మంచి పొంగు వచ్చేటప్పుడు కరివేపాకు కొమ్మల్ని పెట్టడం వల్ల పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా మంచిగా స్మెల్ అనేది వస్తుంది. ఇలా మధ్య మధ్యలో మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, చిక్కగా పడేంత వరకు ఇలా మంచిగా కలుపుకోవాలి. మనం ఎటైనా టూర్స్కి వెళ్ళినప్పుడు కూడా ఈ pulihora paste ఉంటే వేడివేడి అన్నంలో కలుపుకొని మనం పులిహోర కూడా తీసుకెళ్ళొచ్చండి. మనకు ఒకవేళ షుగర్ కానీ సాల్ట్ కానీ పడితే అనిపితే వేసుకోవచ్చు. ఈ పులిహోర తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. కలర్ చేంజ్ అయిపోతుంది, దగ్గర పడుతుంది కాబట్టి ఇలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. మనం దగ్గర పడిన తర్వాత మధ్యలో మనం ఫ్రై చేసుకున్న పల్లీలు, శనగపప్పును అయితే ఇందులో వేసుకొని టైం వన్ అవర్ అయిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసి చల్లారిన తర్వాత నువ్వుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తినచ్చండి. మరి వీడియో నచ్చితే like, share, comment, please subscribe మాత్రం మర్చిపోకండి. Bye bye.